యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితంలో ఆఖరి దినంలో జరిగిన సంఘటనలను మనం ధ్యానిస్తూ ఉన్నాం. This is called the way to Golgotha. Golgotha మార్గమున ఆయన ప్రయాణం చేశాడు. ఆదివారం మట్టలాదివారం రోజు this the way to Jerusalem, యెరూషలేము మార్గములో ఆయన గాడిద పిల్ల మీద ప్రయాణం. శుక్రవారం గొల్గొతా మార్గములో ఆయన కపాలమన స్థలమునకు ప్రయాణించాడు సిలువను మోసుకుని. ఆదివారం పునరుద్ధాన దినమందు ఆయన సాయంత్రం ఎమ్మాయి మార్గములో ప్రయాణించాడు. The way to Emmaus, the way to Jerusalem, the way to Golgotha and the way to Emmaus. ప్రభువారి యొక్క జీవితంలో మూడు మార్గాలు ఆఖరి వారంలో ప్రయాణం చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. సో వీటన్నిటిలో ప్రాముఖ్యమైన యొక్క దినం యేసు ప్రభువారు సిలువేయబడిన దినం. లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, లోకం పుట్టును మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల. ఈ గడియ కొరకే కదా నేను వచ్చినది, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తమే జరిగించుము అని దేవుని చిత్తాన్ని చేసిన దినం సమాప్తమైనది. తండ్రి తనకు అప్పగించిన పనిని ఆయన సమాప్తం చేసిన దినం. రండి ధ్యానిద్దాం. యేసుక్రీస్తు ప్రభువారిని శుక్రవారం ఆయన సిలువేయబడ్డాడు. అయితే ముందు రోజు సాయంత్రం ఆయన పస్కాను ఆచరించి తన శిష్యులతో పాటు మేడగదిలో సుదీర్ఘంగా ఆయన వెళ్ళిపోతున్న సందర్భాన్ని బట్టి శిష్యులతో ఆయన మాట్లాడాడు. ఆదరణకర్తను పంపిస్తా అన్నాడు. ఆ తర్వాత ఆయన శిష్యులతో పాటు వెళ్ళి ఆయన ఒక తోటలో ఆయన ఉన్నాడు. సో యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము పన్నెండు నుంచి పద్దెనిమిది వచనాలు చదువుదాం. అంతటా సైనికులను సహస్రాధిపతియు యూదుల బంట్రోతులను యేసును పట్టుకుని ఆయనను బంధించి మొదట అన్న యొద్దకును ఆయన తీసుకుని పోయిరి. అతడు ఆ సంవత్సరం ప్రధాన యాజకుడైన కయపకు మామ. యేసుక్రీస్తు ప్రభువారిని ఇక్కడి నుంచి వాళ్ళు ఆ రాత్రంతా కూడా మరి వాళ్ళు అనేక విధమైన కోర్టుల ద్వారా తీసుకెళ్లారు. యేసుక్రీస్తు ప్రభువారు మూడు యూద జూయిష్ కోర్ట్స్, మూడు యూద కోర్టులు ముందు ఆయన నిలబడ్డాడు. అలాగే మూడు రోమన్ కోర్ట్స్, రోమీయుల న్యాయస్థానంలో మూడు సార్లు ఆయన నిలబడ్డాడు. టోటల్గా ఆరు సార్లు ఆయన్ని పరీక్షించారు. ఇదంతా ఎలా కనపడుతుందంటే, మరి పస్కా పశువును వధించే ముందు పదో దినాన్ని దాన్ని తీసుకుని పద్నాలుగో దినం వరకు దాన్ని పరీక్షిస్తారు. నాలుగు దినాలు దానిలో ఏదైనా లోపం ఉందా లేదా అని. అది పరిశుద్ధమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైన గొర్రెపిల్లగా ఉండాలి. ఆరు కోర్టులో ఆయన ఆయన పరీక్షించారు. ఎక్కడా కూడా నేరం రుజువు కాలేదు. మూడు యూదయ కోర్టులు ఆయన దేవదూషణ చేశాడు అని చివరికి తీర్పు తీర్చారు. రోమన్ కోర్ట్స్ మూడిట్లో ఆయన నిరపరాధి, నిర్దోషి, ఆయన విడుదల చేస్తామన్నారు. యేసుక్రీస్తు ప్రభువారిని అన్నయ్య ఇంటికి తీసుకొచ్చారు, కయప దగ్గర తీసుకొచ్చారు, సన్హెద్రిన్ ఎదుట తీసుకొచ్చారు. సన్హెద్రిన్ ఎదుట అనేక మంది ఆయన అబద్ధ సాక్ష్యాలు పలికారు, కానీ ఏది కూడా సరిపోలేదు. తర్వాత ఇద్దరు మనుషులు వచ్చారు. ఈ చేతితో చేయబడిన దేవాలయమును పడగొట్టి చేతి సహాయం లేని వేరొక దేవాలయాన్ని కడతానన్నాడు ఈయన మూడు దినాల్లోగా అని నేరం మోపారు. ఆయన ఏ సమాధానం చెప్పలేదు. ప్రధాన యాజకుడు అడిగాడు, చూడు వీరి మీద నీ మీద నేరం మోపుతున్నారు, నువ్వేం మాట్లాడవు అంటే ప్రభువారు మౌనంగా ఉన్నారు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో రాసి ఉన్నట్లుగా, వదకు తేబడు గొర్రెయు బొచ్చు కత్తిరించు వాని ఎడల గొర్రె పిల్లయు మౌనముగా ఉన్నట్లుగా ఆయన నోరు తెరవలేదు, ఆయన మౌనముగా ఉన్నాడు. నిజంగా ప్రభు మాట్లాడాలనుకుంటే, సంజాయిషి చెప్పాలనుకుంటే ఆయన అనేక లేఖనాలని తీసుకొచ్చేవాడు. యెషయాని, యిర్మీయాని, మోషేని, కీర్తన గ్రంథాన్ని ఆయన కోట్ చేసి వాళ్ళని సాక్షులుగా పిలిచి ఉండొచ్చు, కానీ ప్రభు అలాగ చేయలేదు. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం అరవై రెండో వచనంలో చివరికి ప్రధాన యాజకుడు అడుగుతున్నాడు, పరమాత్మని కుమారుడైన క్రీస్తువు నీవేనా అని అడిగా యేసు, ఎస్ I am, అవును నీవన్నట్లే, అవును నేనే అని ప్రభు చెప్పారు. మీరు మనుష్య కుమారుడు సర్వశక్తిని కుడిపార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢై వచ్చుటయు చూచెదరని చెప్పెను. యేసు ప్రభువారు నేను దేవుని కుమారుని అని చెప్పిన తర్వాత దానియేలు గ్రంథంలోంచి ఆయన తను కనపరుచుకుంటున్నాడు. మనుష్య కుమారుడు సర్వశక్తిని కుడిపార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారుడై వచ్చుటయు మీరు చూచెదరు. దానియేలు గ్రంథంలో సర్వశక్తిని కుడిపార్శ్వమున సర్వ కూర్చున్న మనుష్య కుమారుడు మనుష్య కుమారుడు ఆయన కనబడతా ఉన్నాడు. మనుష్య కుమారుడిగా యేసుక్రీస్తు ప్రభువారు దేవునిగా తను తాను చూపించుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడని ఎక్కడన్నాడండి? ఇదిగో ఇక్కడ అన్నాడు యేసుక్రీస్తు ప్రభు, సర్వశక్తిని కుడి పార్శ్వమున కూర్చునే మనుష్య కుమారుడు, మనుష్య కుమారుడే దేవుడు. అవును. లూకా సువార్త ఇరవై రెండు అరవై ఆరులో ఉదయకాలమున ప్రజలు, పెద్దలు, ప్రధాన యాజకులు, శాస్త్రులు సభకూడి నువ్వు క్రీస్తు అయితే మాతో చెప్పు అని అడిగారు. యేసుక్రీస్తు ప్రభువారు నేను చెప్పినా మీరు నమ్మరు అన్నాడు. ఆ తర్వాత ఆయన పిలాతు దగ్గరికి తీసుకెళ్లారు, గవర్నమెంట్ అఫీషియల్స్ దగ్గరికి తీసుకొచ్చారు. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై మూడో వచనం, పిలాతు ఆయన అడిగాడు, యూదుల రాజువు నీవేనా అని అడుగుగా యేసు, నీ అంతటా నీవే ఈ మాట చెప్పుచున్నావా, లేక ఇతరులు నీతో నన్ను గూర్చి ఇది చెప్పిరా అని అడిగాను. పిలాతు అన్నాడు, నీవేమి చేసితివి అని అడిగాను. యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యం ఈ లోక సంబంధమైనతే నేను యూదులకు అప్పగింపబడకుండానట్లుగా నా సేవకులు పోరాడుదురు, కానీ నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు. అందుకు పిలాతు, నీవు రాజువా అని అడిగాను. నీవన్నట్లే నేను రాజునే. దేవునికి స్తోత్రము కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు పొంతు పిలాతు ఎదుట ధైర్యముగా ఒప్పుకొనున్న యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకొని పౌలు తిమోతికి రాస్తూ ఉంటాడు. పిలాతు ఎదుట యేసు ఒక రాజులాగా నిలబడ్డాడు. యేసు ప్రభు ముఖాన్ని చూసినప్పుడు పిలాతుకు ఏమాత్రం బెణుకు కానీ భయము కానీ ఏమీ కనపడలేదు. కానీ ఆయనలో ఒక రాజసం, ఆయనలో ఒక టీవీ, ఆయనలో ధైర్యం. పిలాతు ఎదుట యేసు నిలబడ్డాడా, యేసు ఎదుట పిలాతు నిలబడ్డాడా అన్నట్లుగా ఉంది ప్రభు వారి యొక్క ముఖ దర్శనం. పిలాతు గురించి ఆలోచిస్తే చరిత్రలో పిలాతు అంటే అందరూ కూడా భయపడతా ఉండేవాళ్ళు. ఒక చోట బైబిల్లో మనం చూస్తాం, పిలాతు యెరూషలేములో ఆరాధించడానికి వచ్చిన కొంతమంది వారి యొక్క రక్తము వారి యొక్క బలి రక్తముతో కలిపాడు అని ఉంటుంది. ఆయన చాలా రూత్లెస్గా ఉండేవాడు. ఒక్క మాటతో వందల మందిని ఆయన చంపేవాడు. సో పిలాతు ఎదుట నిలబడటానికి నేరస్తులు కానీ, తప్పు చేసిన వారు కానీ, దొంగలు కానీ, దేశద్రోహులు కానీ ఎప్పుడు కూడా గజగజ వణుకుతూ ఉండేవాళ్ళు. పిలాతుని చూడటం అంటేనే ఇంకా ఆఖరి దినం వాళ్ళకి, ఆఖరి క్షణం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు పిలాతు ఎదుట ఆయన చూపించిన ఆయన రాజసం చాలా గొప్పది. నిన్ను విడిపించడానికి నాకు అధికారం ఉంది, నిన్ను సిలువేయటానికి నాకు అధికారం ఉంది అంటే ప్రభు ఏమాత్రం భయపడలేదు. ప్రజలు ఈ క్షణంలో ఉంటే, ఆ స్థానంలో ఎవరైనా ఉంటే మోకరించి వేడుకుని క్షమాపణ కోరుకుని నన్ను విడిపించని ప్రాధేయపడతా ఉండేవాళ్ళు. కానీ కఠినుడైన పిలాతు తన దగ్గరకు వచ్చిన ప్రతి వారిని కూడా రూత్లెస్గా తలలు తీపించేసేవాడు. యేసుక్రీస్తు ప్రభువారు పిలాతు ఎదుట బహుధైర్యంగా నిలబడ్డాడు. One day you will stand before me. ఈ జడ్జ్మెంట్ నువ్వు సరిగ్గా ఇవ్వకపోతే ఇదిగో ఇక్కడ నీ నీకు నేను తీర్పు తీరుస్తున్నాను అన్నట్లుగా ప్రభు ఆయన ఎదుట నిలబడ్డారు. పిలాతుకి ప్రభు ప్రభులో ఏ దోషమో కనపడలేదు. ముప్పై తొమ్మిదో వచనంలో ఆయన అన్నాడు, ఈయన యందు నాకు ఏ దోషమో కనబడలేదు. సో పిలాతు యేసు ప్రభుని విడుదల చేయటానికి ప్రయత్నం చేశాడు. అయితే వాళ్ళు అన్నారు కొంతమంది, ఇతను గలిలయ మొదలుకొని యెరూషలేం వరకు కూడా రోమా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా మనుషులను రెచ్చగొడుతున్నాడు అని పలికారు. ఆ మాట విన్నప్పుడు ఇతడు గలిలీయుడా? అయితే గలిలీయ ప్రాంతం హేరోదు కింద ఉంది ఏలుబడిలో. పైలట్ అతడు గవర్నరే కానీ అన్ని ప్రాంతాలకి గవర్నర్ కాదు. గలిలీయ ప్రాంతానికి ఇంకా హేరోదు వేసల్ కింగ్గా అతడు ఉంటా ఉన్నాడు. కాబట్టి అతన్ని అక్కడికి పంపిద్దామని యేసుక్రీస్తు ప్రభువారిని ఈ యొక్క తీర్పులోంచి తప్పించుకుంటానికి పిలాతు హేరోదు దగ్గరికి పంపించాడు. హేరోద్ యాంటిపాస్, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఏడు ఎనిమిది వచనంలో పిలాతు యేసును హేరోదును వద్దకు పంపాను. హేరోదు ఆ సమయంలో యెరూషలేములోనే ఉన్నాడు. యేసు హేరోదు ఎదుట నిలబడ్డాడు. హేరోదు యేసును చూడటానికి చాలా సంతోషించాడు. చాలా రోజుల నుంచి ఆయన చేస్తున్న అద్భుతాల గురించి, ఆశ్చర్యకార్యాల గురించి విని యేసు మాటలు వినాలని, యేసు అద్భుతాలను చూడాలి అనుకున్నాడు. యేసుని అద్భుతం ఏదైనా చేయమన్నాడు. కానీ యేసు హేరోదు ఎదుట ఏం మాట్లాడలేదు. హేరోదు యోహాను యొక్క తలను కొట్టించిన వాడు. హేరోదు తన యొక్క భార్యకు అమ్ముడు పోయి ఒక నీతిమంతుని తలని నిర్దాక్షిణ్యంగా తీసేశాడు. వాడితో మాట్లాడటానికి కూడా వాడు అర్హుడు కాదని యేసుక్రీస్తు ప్రభువారు హేరోదుతో మాట్లాడలేదు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో మరలా యేసుని వాళ్ళు పిలాతు దగ్గరికి పంపించారు. పిలాతు యేసు ప్రభుని విడుదల చేయడానికి ప్రయత్నం చేశాడు. ప్రతి సంవత్సరం కూడా నేను ఒకరిని విడుదల చేస్తాను కదా, ఈ సంవత్సరం యేసు నేను విడుదల చేస్తాను, ఇదిగో ఈ మనుష్యుడు, ఇతని యందు నాకు ఏ నేరమూ కనపడలేదు. చూడండి, is a emperor, ఆయన అధిపతి, గవర్నర్, ఆయన ఫైనల్ జడ్జ్మెంట్ ఇస్తున్నాడు, ఈయనలో ఇంకా ఏ నేరము కనపడలేదు. That is final judgement, is verdict is given. ఇంకా తర్వాత ఆ ఒక్కసారి అధిపతి నేరం లేదు అన్న తర్వాత కోర్టు అక్కడ ఆ కేసు క్లోజ్ చేసేయాలి. కానీ ఇంకా ప్రజలు కేకలు వేస్తూ ఉన్నారు, ఇది అంధకార గడియ, ఈయన యందు నాకు ఏ దోషము కనబట్టలేదు. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం నాలుగో వచనం. ఊదారంగు వస్త్రమును ముళ్ళ కిరీటము ధరిగి ధరించి యేసు వస్తా ఉన్నప్పుడు, ఇదిగో ఈ మనుష్యుడు, this is the man, ఒక డిగ్నిటీతో ప్రభు గురించి మాట్లాడుతున్నాడు. అంటే ఇలాంటి మనుషుని నేను ఎన్నడూ చూడలేదు అన్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఇది చాలదా అని అడిగారు. కానీ మార్కు సువార్త పదిహేను అధ్యాయం పదిహేను వచనం ప్రకారం సిలువ వేయమును సిలువ వేయమని అందరూ కూడా కేకలు వేసినప్పుడు పిలాతు ఇది ఇంకా ఒక పొలిటికల్ గొడవలా మారుతుంది, దేశంలో అన్రెస్ట్ వస్తుంది అని చెప్పి పిలాతు ఆ యొక్క గొడవను అణిచివేయటానికి అన్యాయంగా అన్యాయపు తీర్పు యేసుక్రీస్తుని సిలువేయటానికి వారి ఇష్టం వచ్చినట్లు చేసుకుంటానికి ఆయన వారికి సైనికులకు అప్పగించాడు. సైనికులు ఆయన్ని అపహసించారు, ఆయన్ని కొట్టారు, ఆయన కొరడా దెబ్బలు కొట్టారు, ఆయన్ని వేదన చేశారు, ఆయన్ని అమానుషంగా అవమానించారు, ఉమ్మివేశారు, గడ్డం పెరికి వేశారు, ప్రవచింపమన్నారు, ఆయన్ని సిలువేయటానికి ఆయన తీసుకువెళ్ళారు. యేసుక్రీస్తు ప్రభువారిని యెరూషలేములో వీధుల గుండా ఉదయకాలమే సిలువేయటానికి నడిపించుకుంటా తీసుకెళ్తా ఉన్నారు. సో అనేక మంది ప్రజలు, అది పస్కా పండుగ సమయం కాబట్టి అనేక మంది అక్కడ ఉన్నారు. ఆ ప్రజలందరూ కూడా ఆయన వెంబడిస్తూ ఉన్నారు. మార్కు సువార్త పదిహేను అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో సీమోను అనే ఒక యొక్క ఒక కురేనీయుడిని పట్టుకుని యేసుక్రీస్తు సిలువను మోయమని అతని మీద ఆ సిలువ. మార్క్ అంటున్నాడు, ఈ కురేనీయుడైన సీమోను అలెగ్జాంద్రకు రూఫుకు ఇతడు తండ్రి. అంటే బహుశా ఈ అలెగ్జాంద్ర రూఫు తర్వాత యేసుక్రీస్తుని విశ్వసించిన శిష్యులై ఉంటారు. యేసుక్రీస్తు గురించి వాళ్ళు తెలుసుకున్నారు. అందుకే ఈ కురేనీయుడైన సీమోను వారికి తండ్రి అని రాస్తున్నారు. వీళ్ళు ఎలా యేసుప్రభుని తెలుసుకుని ఉంటారు? ఈ సిలువను మోసిన ఈ కురేనీయుడైన సీమోను ఆ రోజు అనేక మంది యెరూషలేంలో యేసుప్రభుని సిలువ వేసి తీసుకెళ్తున్నప్పుడు ఆయన అలసిపోయి ఉన్నాడేమో, అప్పటికే ఆయన కొరడా దెబ్బలు కొట్టారు. ఆ కొరడా దెబ్బలకి ఆయన మాంసం అంతా కూడా ఊడిపోయి, చర్మం చీకిపోయి, వీపంతా కూడా పాడైపోయింది. ఆయన శక్తి లేదు, ఆయన పన్నెండు గంటల నుంచి ఏమీ తినలేదు, ఆయన అలసిపోయి ఉన్నాడు. కాబట్టి ఆయన రక్తం ఎంతో కూడా అప్పటికే పోయింది. కాబట్టి ఆయన సిలువను మోయలేకపోతున్నాడు. ఆ చుట్టూ ఉన్న ప్రజలు ఎవరినన్నా సిలువను మోయమంటే ఇంకా గొడవ ఎక్కువ అవుతుందేమో అని చెప్పి వాళ్ళందరూ కూడా భయపడ్డారు నా యొక్క రోమా సైనికులు. అందుకే ఒక ఫారినర్ అక్కడ కనబడ్డాడు, బహుశా కురేనీయుడు, ఆఫ్రికా నుంచి వచ్చాడు. అతని కలర్ డిఫరెంట్గా కనబడింది, స్కిన్ కలర్. సో ఆయన్ని పట్టుకుని వీళ్ళు ఈ సిలువను మోయమని ఆయన్ని ఫోర్స్ చేశారు. అతడు మరి అతనే ఇష్టపడి చేయలేదు. కానీ ఈ కురేనీయుడైన సీమోను యేసును సిలువ వేయటం దగ్గర నుంచి చూశాడు. యేసు సిలువను అతను మోశాడు. తర్వాత అతను వాళ్ళ దేశం వెళ్ళినప్పుడు బహుశా యేసుక్రీస్తు యొక్క సువార్త అతను అక్కడ ప్రకటించి ఉంటాడు. వాళ్ళ పిల్లలు అలెగ్జాండ్రియా రూఫస్ వాళ్ళ నాన్న సిలువను చూసి యేసు ప్రభు సిలువ కార్యాన్ని చెప్పడం ద్వారా విని వాళ్ళు రక్షణలోకి వచ్చారు. వాళ్ళు ఆదిమ సంఘంలో వాళ్ళు శిష్యులు, వాళ్ళ పేర్లు ప్రాముఖ్యంగా తెలుసు యూదులకు. అందుకే మార్కు అలెగ్జాంద్రకు రూపునకు ఇతని తండ్రిని రాస్తున్నాడు. సో యేసుక్రీస్తు ప్రభును వారు తీసుకెళ్లారు. ఆయన్ని ఆయన వస్త్రాలు, ఆయన ఒక అంగీని తీసివేసి అంగీ కొరకు చీట్లు వేసుకున్నారు. తర్వాత ఆయన ప్రక్కన ఇద్దరు దొంగలను, కుడివైపున ఒక దొంగ, ఎడమవైపు ఒక దొంగ, ఇద్దరు దొంగలను వారు సిలువలో నిలబెట్టి ఆయన్ని సిలువ వేశారు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఎవరైనా మ్రాను మీద వేలాడిన వాడు శాపగ్రస్తుడు అని రాయబడిన ప్రకారం యూదులు సిలువను దేవుని శాపం పొందిన వాడు సిలువ మీద వేలాడతాడు అని చూసేవాళ్ళు. రోమీయులకు సిలువ హేయమైనది.
అయితే ఈ శిలువ మరణం మీద యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు ఆయన శిలువ మరణాన్ని పొందాడు. యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో వేలాడుతున్నప్పుడు ఉదయం తొమ్మిది గంటలకు సిలువ వేశారు. మధ్యాహ్నం మూడు గంటల వరకు దాదాపు ఆరు గంటలు ఆయన సిలువలో వేలాడాడు. ఆయన రక్తం కారుతా ఉంది, ఆయన దాహం కొంటా ఉన్నాడు. ఎంతో బాధతో కూడుకున్నది సిలువ, అవమానంతో కూడుకున్నది. ఆయన అక్కడ కూడా హేళన చేస్తూ ఉన్నారు. ప్రభు వీటన్నిటి కూడా ఆయన మన కొరకు తట్టుకున్నాడు. యేసుక్రీస్తు సిలువను మనం ఎలా చూస్తాం? రోమీయులకు ఇదొక political issue, law and order సమస్య. మత పెద్దలకు ఇది అసూయతో కూడిన పని. ఒక మనుషుడు అందరికి బదులుగా చనిపోతే మేలు అలా అనిపించింది. దొంగలకు ఇది అన్యాయపు తీర్పు అనిపించింది. సామాన్య ప్రజలకు ఒక అమాయకుడు, నిర్దోషి, మంచివాణ్ణి అన్యాయంగా చంపేశారే అనిపించింది. యేసుక్రీస్తు సిలువను గురించి నీ యొక్క నీవే విధంగా ఫీల్ అవుతా ఉన్నావు? యేసుక్రీస్తు సిలువ దేవుని ప్రణాళిక, దేవుని యొక్క చిత్తం.